Welcome to my channel SM tomato. ముందుగా అందరికీ నమస్తే. ఈరోజు మంగళవారం 10వ తేదీ ఫిబ్రవరి నెల 2026 సంవత్సరం. ఈ వీడియోలో ANANTAPURAM టమాటా మార్కెట్లో స్టాక్ ఎంత వచ్చింది, టమాటా ధరలు ఎంతవరకు వేశారో చూద్దాం. ముందుగా ANANTAPURAM మార్కెట్లో స్టాక్ చూసుకుంటే 42,000 స్టాక్ రావడం జరిగింది. 42,000 స్టాక్. నిన్నటితో పోలిస్తే ఈరోజు స్టాక్ 15,000 తగ్గింది. ఇక ANANTAPURAM మార్కెట్లో 15 కేజీల బాక్స్ ధరలు చూసుకుంటే మిక్సింగ్ కాయలు 50 రూపాయల నుంచి మొదలై 80 రూపాయలు, 100 రూపాయల వరకు మిక్సింగ్ కాయలు పలికాయి. సెకండ్ క్వాలిటీ కాయలు 100 రూపాయల నుంచి మొదలై 120, 130, 140 రూపాయల వరకు సెకండ్ క్వాలిటీ కాయలు పలికాయి. క్లాస్ కాయలు 140 రూపాయల నుంచి మొదలై 150, 160, 170, 200 రూపాయల వరకు క్లాస్ కాయలు పలికాయి. ఈరోజు ANANTAPURAM మార్కెట్లో 15 కేజీల బాక్స్ సూపర్ టాప్ చూసుకుంటే 220 రూపాయలు వేయడం జరిగింది. 220 రూపీస్ toprate. మనకి యావరేజ్గా చూసుకుంటే 50 రూపాయల నుంచి 100, 180 రూపాయల వరకు ఎక్కువ. నిన్నటితో పోలిస్తే ఈరోజు మార్కెట్ 50 రూపాయల ధర పెరిగింది. అన్క్వాలిటీ కాయలు నో సేల్ పడుతున్నాయి. కేవలం క్వాలిటీ ఉన్న కాయలు మాత్రమే ఈ ధరలు పలుకుతున్నాయి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.